చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు అమలు చేస్తే ప్రజల్ని సోమరపోతులు చేసేస్తున్నాడు, ప్రజల్ని అసలు బద్దకస్తులు చేసేస్తున్నాడు, ఉచితాల కోసం అలవాటు పడిపోయి ప్రజల్ని బిచ్చగాళ్ళలాగా ఎదురు చూసేలా చేస్తున్నాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, రాధాకృష్ణ, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఒకటే ప్రచారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, ఏ ఒక్కరికి కూడా పథకాలు అందలేదు. ఎవరైనా బిచ్చగాళ్ళ మారారా? ఎవరైనా సోమరపోతుల్లా మారారా? ఎవ్వరూ మారలా. పథకాలు అనేవి పూర్తి స్థాయిలో అమలు చేస్తే ఆర్థికంగా కొద్దిగా చేయూతను అందించవచ్చు. ఒక తండ్రి స్థానంలో ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చేయూతను అందించే కార్యక్రమం పథకాలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇవ్వలేదని చెప్పి ఎవరైనా బిచ్చగాళ్ళ మారలేదే, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు. రైతులకి రైతు భరోసా కార్యక్రమం అమలు చేయాలి. ఆ రైతు భరోసా కార్యక్రమం అమలు చేయకపోతే రైతులు ఏమైనా పంటలు వేసుకోవడం మానేశారా? ఎస్సీ ఎస్టీ బీసీలకి వీళ్ళందరికీ 4000 ఇస్తాను 5 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్పి చేతులు చాపుకొని అరులు చాపుకొని కూర్చున్నారా? తర్వాత చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో మహిళలు 1500 ఇస్తా అన్నారు. ఎవరైనా హౌస్ వైఫ్ ఉన్న వాళ్ళు పూర్తి స్థాయిలో ఆయన ఇచ్చే 1500తోటి మేము ప్రొవిజన్స్ అవి కొనుక్కోవాలి అది అని చెప్పి ఎక్కడైనా బాధపడతా ఉన్నారా? ఎక్కడైనా బాధపడతా ఉన్నారా? ఎక్కడా లేదు. కాకపోతే ఆయన ఇస్తే బాగుండు అని ఆలోచన చేస్తూ పూర్తి స్థాయిలో ఇవ్వాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇవ్వట్లేదు, మేము కట్టే ప్రతి రూపాయి ఎక్కడికి పోతుంది, మేము కట్టే ప్రతి రూపాయి ఎక్కడికి పోయి ఈయన ఏం చేస్తున్నాడు అని చెప్పి ప్రజల ఆలోచన అయితే మొదలైంది. ప్రతి ఒక్కరు ఉప్పు దగ్గర నుంచి కందిపప్పు దగ్గర నుంచి కరెంట్ ఛార్జీలు పెంచినా కూడా కడుతూ పూర్తి స్థాయిలో ట్యాక్సులు అనేవి విపరీతంగా ప్రజల దగ్గర నుంచి దోచుకుంటున్న ఈ ప్రభుత్వం మరి ఆ డబ్బు అంతా ఎక్కడ పోతుంది? పెట్రోల్ డీజిల్ రేట్లతో కూడా తగ్గిస్తామని చెప్పారు కదా, మరి ఎందుకు తగ్గించలేదని ప్రజల ఆలోచన మొదలైంది. దానికి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పేరు ఏంటంటే ప్రజలకి ఎక్స్పెక్టేషన్ ఎక్కువైపోయినాయి, మీకు ఆ డబ్బులు ఉంటే ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి భావిస్తూ ఉన్నారు, డబ్బులేం లేవు ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గించుకుంటూ పూర్తిగా వైఎస్ఆర్సీపీ మీద ట్రాప్ వేస్తున్నాడు. వైఎస్ఆర్సీపీ మీద ట్రాప్ ఏంటి, ఇక్కడ మేము ఉంటే అధికారంలోకి వస్తే మళ్ళీ డబ్బులు ఇస్తాము, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేకపోయారు అని చెప్పి మనం చేసే ప్రచారం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పి ప్రతి ఇంటికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని మళ్ళీ మనం నిరూపించాల్సిన పనిలే. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆడే గేమ్ ఏంటంటే బయట ఎవరైనా ఒక నలుగురు వ్యక్తుల్లో ఒక ఐపీ క్యాండిడేట్ ఉన్నాడు రా, వాడికి ఆ డబ్బులు మనందరం ఇరుక్కున్నాం ఎట్రా ఐదు అని చెప్పి బాధపడతా ఉంటుంటే, సరే సచిన్ దానికి వచ్చిందేరా, ఎంతో కొంత వాడు ఇచ్చిందే తీసుకుందాంరా అనే స్థాయికి మనల్ని దిగజారుస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిన ప్రతి ఒక్కరు మాట్లాడాల్సిన పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రతి రూపాయి ప్రజా సంక్షేమం కోసం పెట్టాడు, ప్రజా అభివృద్ధి కోసం పెట్టాడు, ప్రజల్ని పూర్తి స్థాయిలో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ప్రయత్నాలు ప్రతి క్షణం అహర్నిశలు శ్రమించాడు. కరోనా టైం కూడా మనం ఎగ్జాంపుల్ చూపించుకుంటూ ముందుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇవ్వని దాన్ని ఎత్తి చూపుతూ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దుబారాని, అంటే మనీ ఇక్కడ ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చూపించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు 40,000 కోట్ల పైగా టెండర్లు అమరావతి కోసం పిలిచాడు. ఆ 40,000 కోట్ల రూపాయలు ఎక్కడివి?
చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు గారు సంస్మరణ సభ పెట్టారు. ప్రజలకు ఇవ్వడానికి రాలేదు కానీ రామోజీరావు గారు సంస్మరణ సభ ఎలా పెట్టగలుగుతారు? చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళి 37 కోట్ల పైగా ఖర్చు పెట్టాడు ఐదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలకు ఇవ్వడానికి రాలేదు కానీ దావోస్ వెళ్ళి ఏం రూపాయి తెచ్చారు అని చెప్పి దావోస్లో ఖర్చు పెట్టి తర్వాత మీరు ఎలా మిశ్రమ స్పందన దావోస్ అనేది అందరం కలవటానికి వెళ్తున్నాం ఐదు అని చెప్పి ఆ కలవటానికి ఎందుకు ఇక్కడికి రాలేరా? ఇట్లా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రతి దుబారా ఖర్చు, అమరావతిలో నీళ్లు తోడటానికి టెండరు, చెట్లు నరకడానికి 36 కోట్ల టెండరు, ఇక పూర్తి స్థాయిలో ఏ జరిగినా కానీ విపరీతంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తున్న దుబారాన్ని ఎత్తు చూపాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. నిన్న ఆఖరికి ఏబి వెంకటేశ్వరరావు గారి పైన ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సస్పెన్షన్ విధించినప్పుడు ఏదైతే ఆయన జీతభత్యాలు పూర్తి స్థాయిలో ఒకేసారి చెల్లింపు కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ చేసింది. Because AB Venkateswararao గారు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత కావాల్సిన వ్యక్తి కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దుబారా కాదా? ఇంకా మనం చూపించాల్సిన ప్రతి అంశం చంద్రబాబు నాయుడు గారు చేసిన దుబారాని ప్రజలకు అనుక్షణం మనం చూపించాలి. 78 రహస్య జీవోలు చంద్రబాబు నాయుడు గారు ఈ 8 నెలల కాలంలో పెట్టాడు. ప్రజలకు తెలియదు అసలు ఆ జీవోలు ఏంటి అని కూడా. అట్లా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఇంటి దగ్గర 2 కోట్లు పెట్టి ఎంతో వాళ్ళు విఐపీలకు వచ్చిన వాళ్ళకి లాంజులు లేకపోతే శాటిలైట్ ఏదో టెక్నాలజీ ఏదో పెట్టారంట సెక్యూరిటీ సంబంధించి. ఇట్లా ప్రతి అంశాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించి పూర్తి స్థాయిలో ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత ఉంది. దుబారా ఖర్చు కంటే కూడా ప్రజలకి ఖర్చు పెట్టడం ముఖ్యం ఇక్కడ. ఈ ప్రభుత్వం వచ్చి మెడికల్ కాలేజీలు వద్దు, మెడికల్ సీట్లు వద్దు, ఆరోగ్యశ్రీ అనేది ఇన్సూరెన్స్ కంపెనీలకు చేసేస్తాం, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇంతవరకు చెల్లించడం చేత కాలేదు, 16,000 మంది పైగా ఉపాధి కల్పించేస్తాం డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా అన్నారు. 35,000 పోస్టులు ఉంటే ఆ 16,000 మందికైనా పెట్టారా ఐదని చూస్తే 100 రోజుల్లో పెడతాము, డిసెంబర్ నాటి పోస్టులు ఇచ్చేస్తాము, తర్వాత ఏప్రిల్ నాటి పెడతాము, ఎప్పుడు అవుతుందో కూడా క్లారిటీ లేని సందర్భం. జనవరి 1 ప్రతి సంవత్సరం ఉద్యోగాలకి క్యాలెండర్ ఇచ్చేస్తాము ఐదు అన్నారు. ఇచ్చారా? ఇచ్చారా? ఇవ్వలేదు. నాడు నేడు స్కీమ్ అమలు లేదు, అమ్మఒడి లేదు, ఉచిత బస్సు ప్రయాణం లేదు. మీరు చేస్తున్న దుబారా మాత్రం ప్రజల కళ్ళకు కట్టినట్టుగా అర్థమవుతోంది. అమరావతి కోసం ఎంతమంది సలహాదారులు పెట్టుకున్నారో ప్రజలకు తెలియదా? ప్రజలు చూపించాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంటుంది కదా. అమరావతి నిర్మాణం పైన పెట్టినటువంటి శ్రద్ధ ప్రజా సంక్షేమం కోసం, ప్రజలు ఆర్థికంగా చితికిపోయి వాళ్ళు జవసత్వాలు చచ్చిపోయే స్థితికి వాళ్ళు వెళ్ళిపోతున్నా కూడా మాకు పర్లేదు, మాకు అమ్మఒడే వద్దు, లేకపోతే ఉచిత బస్సు వద్దు, లేకపోతే ఇంకోటి వద్దు, అమరావతిలో సచివాలయానికి 4 టవర్లు, హెచ్ఓడీస్ ఉంటాయి ఇంకో టవర్ బిల్డింగ్, లేదు ప్రభుత్వ కార్యాలయాలు కట్టుకోవడానికి ఒక టవర్ బిల్డింగ్లు, అవి ఏం చేస్తామయ్యా అంటే మళ్ళీ అద్దెకిచ్చి మళ్ళీ ప్రభుత్వం అద్దెకు తీసుకొని అద్దెకు కడుతుంది. అది అమరావతిలో చేసే కార్యక్రమం.
అమరావతి అనేది కంటిన్యూ ప్రాసెస్, అది ఓవర్ నైట్ బిల్డప్ కాదు. చంద్రబాబు నాయుడు గారి భయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అమరావతి మళ్ళీ ఇక్కడ ఉండదు, మళ్ళీ అక్కడ తీసుకెళ్తాడు. ఇప్పుడు అమరావతి అనేది ఏదో ఒకటి కట్టలేదంటే ప్రజా వ్యతిరేకత పోయినసారి వచ్చినట్టు వచ్చింది. ఇప్పుడు నేను కట్టి చూపించాలి. ప్రజల్లో ఆల్రెడీ ఈ దిశగా మనమే ట్రాపేస్తున్నాడు. ప్రజలకు సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి దుబారా చేశాడు. ఆ దుబారా నేను చేయను, ఇదిగో నేను చూపిస్తాను 5 అని చెప్పి ఇదొకటి మనమే స్కెచ్ చేసుకొని ఆయన దుబారా ఖర్చులు చేసేసుకుంటా ఉన్నాడు. అది చూపించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. దయచేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులు మనం చేశాం, చంద్రబాబు గారు దుబారా చూపించాలి. ఈ ప్రభుత్వం ఏం చేయలేదు, ఏం చేసిందని కళ్ళకు కట్టిన ప్రజలకు చూపించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది.